Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ మనం వచ్చేసి వెస్ట్ గోదావరిలో ఉన్న ఆచంట విలేజ్ లో ఉన్నామండి. మీకు ఒక అందమైన మండవా లోగిలి ఇల్లు చూపిస్తాను. మనం వచ్చేసి నెక్కటి వెంకటేశ్వరరావు గారి ఇంటి దగ్గర ఉన్నామండి.
నెక్స్ట్
వీళ్ళదే ఈ లోగిలి ఇల్లు వచ్చేసి. సో ఆయన అడిగి అన్ని తెలుసుకుంటూ ఇల్లు మొత్తం చూద్దాము. ఇది ఎన్నేళ్ళయిందండి ఇల్లు కట్టి?
ఇది వంద దాటిందండి, వంద సంవత్సరాలు
వందేళ్ళు దాటిందా? ఆహా, ఓకే, అవునా. కానీ బాగా మెయింటైన్ చేస్తున్నారండి.
మెయింటెనెన్స్.
చాలా బయట నుండి కూడా చాలా లుక్ బాగుంది. ఇవి దర్వాజాలు ఇవన్నీ కూడా ఎప్పటి అండి? అప్పటియేనా మొదటి నుంచి, లేదా మధ్యలో ఏమన్నా
లేదా మధ్యలో మా అప్పుడు పాడైపోయినాయి.
పాడైనవి? ఆహా, మధ్యలో మార్చారు.
పాడైపోయిన తర్వాత మళ్ళీ పెట్టి
ఓ, ఇవి చూసారు కదండి, అరటి చెట్లది అటు ఇటు డిజైన్ కూడా మంచిగా వేశారు. అలానే అటు పక్కన చూస్తే కనుక ఎడ్ల బండి అది చూడండి. మనకంతా కూడా చక్కగా రైతులకి సంబంధించి అన్ని తెలిసేలాగా ఉంది డిజైన్ కూడాను. ఇవి ఇవి కంకులు కదా, వరి కంకులు.
పిచ్చికలు పిచ్చికలు వచ్చి
ఆ వరి కంకులు బాగా పెట్టారండి.
అబ్బాయి ఇది వరకు మొత్తం అన్ని పెట్టేవాడిని అండి అందంగా.
ఓ బారు ఉండేవి ఇంతవరకు. ఆ
అంటే పెద్దగా చేసి పెడతా ఉండయి.
పెడతారు. ఆ మధ్యలో పూర్ణ కుంభమా అండి?
పూర్ణకం
పూర్ణ కుంభం అంటారు. అలానే చెరుగల్లు. ఆ డిజైన్ చూసారు కదండి ఎంత బాగుందో. ఇలా లోపలికి వెళ్దాము. అలానే ఇవి చూడండి, ఇవి చూస్తే కనుక మీకు ఇంతవరకు ఉండేవి కదా చాలా ఇళ్ళకి. ఈ సింహద్వారానికి ఆ కుక్కలు రాకుండా అలాగా పెట్టుకున్నారనమాట.
కుక్కలు రాకుండా
అంటే ఏంటంటే మనకి ఈ ద్వారం ఓపెన్ చేస్తున్నా కూడా కుక్కలు కానీ ఏమి రాకుండా ఉండటానికి ఈ చిన్నది వేసేసుకుంటే సరిపోతుంది. ఈ డిజైన్ కూడా చూడండి, ఇదివరకు కాలం లాగానే ఉంది కదా డిజైన్. ఇది ఇలా తీసేసుకుని చాలా హైట్ ఉన్నాయి కదండి ద్వారాలు అవి కూడాను. మంచిగా మనకి ఆ లాక్ వేయటానికి కూడా అబ్బో ఎంత బరువు ఉందో.
ఇది ఇలా ఇలా వేసేయాలన్నమాట.
ఆహా, ఓకే.
ఇంకెవరో ఏం చేయలేరు.
ఇంకా అసలు తీయలేరు అస్సలు. అసలు తలుపే చాలా బరువు ఉంది, ఇంక ఈ లాక్ అసలు ఇదైతే చాలా సుత్తిలా ఉంది బాగా. ఇంకొకసారి తలుపేసుకుంటే మనం తీసేదాకా ఎవరు తీయలేరు.
మా ఇంట్లో లేడీస్ తీయలేరు, ఇంక రాత్రులు గడేయవండి.
ఆ తీయలేరండి అసలు, నేను లేపలేకపోయాను.
మేమైతేనే తీయగలం.
అవును, చాలా ఇదిగా ఉంది. ఈ దూలాలన్నీ కూడా మంచి స్ట్రాంగ్ గా ఉన్నాయి కదండి. మధ్యలో వచ్చేసి మండువా లోగిలండి, అలా డిజైన్ వచ్చింది కదా. అంటే కింద చేంజ్ చేశారా అండి ఇప్పుడు అంతాను?
పిల్లలు పడిపోతున్నారు అలా.
ఆ పిల్లలు, అవును అవును, ఇప్పుడు వాళ్ళకి అలవాటు ఉండదు కూడా, కష్టం అవుతుంది. చిన్న పిల్లలు ఉన్నప్పుడు మరీ ప్రాబ్లం అవుతుంది.
ఓకే, పైన అయితే మొత్తం చెక్కను అంటే ఇట్లానే ఉంచారు, రూఫ్ చేయలా.
అంత మొత్తం అంతా అంతా కూడా తాటి తాటి కర్రలే, తాటి కర్రలు
తాటి కర్రలా అండి? ఆహా, ఓకే. పైనమో మామూలు పెంకును, పైనమో
ఇవన్నీ ఇవన్నీ మా మధ్యకాలంలో అన్నీ తాటి కర్రలు అనమాట.
తాటి కర్రలు
పూర్వం ఖర్చు లేకుండా పొలంలో తాటి చెట్లు తెచ్చి కోతలు కోయించి దూలాలేమో మద్ది కొని బయట
తెచ్చి వేస్తారు. ఆ, ఈ దూలాలు వచ్చేసేమో మద్ది కర్ర చౌకగా అవుతుందని.
చవక చవకగా అవుతుందని.
కానీ అయినా వందేళ్ళైనా ఏ మాత్రం ఇది అవ్వలేదు కదండి.
లేదండి, వంద అయిపోయిన తర్వాత మేము తీసేసాం. అవి తాటి అయిపోయినాయి, వాటి లైఫ్ వంద
తీసారు.
పద్దెనిమిది వందల ఎనభై ఎనభై ఐదులో ఎప్పుడు కట్టారు?
సంవత్సరాలు.
ఆహా, ఎనభై ఐదులో కట్టారు ఇల్లు. ఆ, సంవత్సరాల దగ్గర దగ్గర ఆ నూట యాభై సంవత్సరాలు అయింది.
అదే పద్దెనిమిది వందల ఎనభై ఐదు. ఈ అంటే ఈ ఇట్లో ఉపయోగం ఏంటంటే ఒక స్లాబ్ ఉంది, స్లాబ్ నీళ్లు గారిపోతుంది,
ఇల్లు కట్టే ఆ ఇల్లు కట్టారు. దాని మీద అయితే
ఉమ్, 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 అవును.
మొత్తం స్లాబ్ అంతా తీయాలి. ఈ కర్ర ఒక కర్రే పోయింది అనుకో, ఓ కర్ర పెట్టుకోవచ్చు, పొడికి పెట్టుకోవచ్చు.
ఆ, ఓకే, ఆ, అంతేగాని మొత్తం స్లాబ్ అంతా మార్చక్కర్లేదు. ఓకే, ఏ కర్ర అయితే పాడైందో ఆ కర్ర మార్చుకుంటే సరిపోతుంది.
అలాగా మన దగ్గర మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఐదేళ్ళు పదేళ్ళు పోయాక ఒక ఐదేళ్ళు గంటేసి అలాగా
అవన్నీ అయితే తాటి కర్రలే, ఇవైతే మద్ది ద్వారాలు.
అవన్నీ మధ్య టేక్ తలుపులు అయ్యి ఈ మధ్య టేకు స్తంభాలే.
ఆ టేక్ టే ఆ, అవునవును.
అంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఇది కింద కడి తడిస్తే పోతాయి కదా, ఈ తడవకుండా రాయి మీద పెట్టి బిగింతారు అనమాట.
ఉమ్.
అది దాని కాన్సెప్ట్, రాయ.
ఆహా, ఓకే. ఈ ఇంతవరకు రాయ. ఆ, ఆ,
ఈ తడి అది అయినా ఇది డోర్ లేదనుకో వర్షం అంతా చల్లని పడుతుంది కదా, స్తంభాలు పాడైపోకుండా నీరు పీల్చకుండా ఇవి పెడతారు అన్నమాట
ఆ. ఉమ్, ఉమ్. అవును, చెమ్మొచ్చేస్తుంది. రాయి పెడతారు. ఆ, రాయి పెట్టి పైన ఇలా స్తంభాలు కట్టేస్తారు.
స్తంభాలు.
ఆ ఈ మధ్యలో అయితే ఇప్పుడు అందరూ క్లోజ్ చేసేస్తున్నారు కదండి, అంటే పిల్లలతో ఇబ్బంది అవుద్ది అని చెప్పి నీళ్ళు వచ్చిన ఉంటది.
ఇది క్లోజ్ చేస్తున్నారు, అది ఓపెన్గానే ఉంటుంది చాలా చోట్ల.
ఆహా, ఓకే.
అది తీసేసామనుకో ఫుల్ లైటింగ్, గాలి అన్నీ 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 బాగుంటాయి.
ఆ వచ్చేస్తది. ఆ
కానీ అన్ని సీజన్లోనూ
ఉమ్.
ప్రతి గదిలోనూ సూ సూర్యుడు కనపడతాడు.
ఓ అవును.
ఇప్పుడు పొద్దున్న ఒక ఉత్తరాయణం ఉందనుకో, ఈ గదిలోకి సూర్యుడు కిరణాలు దాంట్లో ఇట్లోకి వెళ్తాయి, అది డైరెక్ట్ ఎప్పుడూ వెళ్తుంది.
ఆహా. ఆ.
అది
ఆహా. అంటే దీని వల్లనే అండి? కాదు కాదు.
తెంపు కాదు, పగల కూడా రోజు పొద్దున్నే తలుపులు తీసే క్లియర్గా చివరి వరకు సూర్యకిరణాలు వెళ్తాయి.
ఆ, వచ్చేస్తుంది. ఆహా, వెలుతురు అనేది ఫుల్ ముందు నుంచి ముందు ద్వారాలు ఒక్కటి తీస్తే కనుక మొత్తం బారు వెలుతురు వచ్చేస్తుంది ఇంటికి.
అలాగే పొద్దున్నే తలుపులు తీస్తే మొత్తం తిమ్మగా వెళ్ళిపోతాయి.
ఆ ఓకే,
ఉత్తరాయణం దక్షిణాయనంలో ఈ ఈ గదుల్లోకి వెళ్తాయి, ఆ గదుల్లోకి వెళ్తాయి, అన్ని గదుల్లోకి వెళ్తాయి.
అవును. ఆ ఓహో, ఓకే.
టైంని బట్టి అండి అలా తిరుగుతుందండి.
మొత్తం ఆ
పూర్వం మా మా అమ్మగారు వాళ్ళు ఉన్నారనుకోండి, టైం చూడకుండానే ఎండ ఇక్కడికి వచ్చేసిందా మూడు అయిపోయింది అని
ఆ. చెప్పేస్తారు. అవును అవును, మా తాతగారు కూడా అంతేనండి.
అలా చెప్తున్నారండి.
అవును అవును, వాళ్ళకి అసలు చాలా బాగా తెలిసేది టైం.
బాగానండి, సూర్యుడితోటి నడిచేవారు అనమాట.
అవును అవును.
ఈ తీసేస్తే మాత్రం గాలి వెలుతురు అన్ని గదులు
బాగా వస్తుంది. ఆ
బాగా అవుతాయండి.
బాగా లాగు,
ఆ అదే
బయట టెంపరేచర్కేనండి లోపలికి కూడా డిఫరెంట్ బాగా తెలుస్తుంది.
చాలా బాగా తేడా ఉంటుంది.
తెలుస్తుందండి. అవును, అది కాక మనకి అంత కర్రలు ఇది కూడా న్యాచురల్ కదండి, చల్లగా ఉంటది.
అవునండి. స్లాబ్
అవును, స్లాబ్ కాదు కదా, అందుకని చల్లగా ఉంటది సమ్మర్ లో కూడా మనకి.
తర్వాత మండువాలోని ఎంట్రన్స్ లో
ఆ అదే చాలా అసలు ఇది భలే ఉంది గుమ్మం అసలు డిజైన్ ఏమంటారు?
పూర్వం కూడా చూడండి ఈ ఈ హోల్స్ అవి పెట్టారు. దీ దీంట్లో తాడు పెట్టుకుని ఇక మామిడాకులు అవి కట్టుకుంటానికి అన్నీ అన్నమాట.
ఆ ఆ, కట్టుకోవటానికి అప్పట్లోనే ఇట్లా పెట్టారనమాట.
అలాగే దానికి అలాగే పెట్టారు.
ఇది చాలా బాగుందండి గుమ్మం అసలు డిజైన్. దీనికి ఏమైనా పేరు ఉంటుందా?
పేరేమో తెలియదు, గొడుగు బల్ల అంటారు.
గొడుగు బల్ల అంటారు. ఆహా, గొడుగు బల్ల డిజైన్ అన్నమాట. భలే ఉందండి డిజైన్ కూడా, అసలు ఎక్కడా చూడలా.
మా చిన్నప్పుడు తాళాలు అప్పుడు దొంగతనాలు తక్కువ కదండి, ఎవరో ఒకటి ఇంట్లో ఉండేవారు, తాళం వేసి బయట పెట్టేస్తారు.
అదే అది కాదు అబ్బా తప్ప తీసే నేనైనా తాళం వేసుకుంటాను కానీ ఈడి తాళాలు వేయడు ఏమీ
ఓహో, ఆ.
ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి మండువాలో, ఎవరో ఒకళ్ళు పోర్షన్లో ఉంటారండి,
ఉండవు. తాళాలు
అవును, నాలుగు పోర్షన్ల కింద ఉంటారు కనుక అన్నదమ్ములు అందరూ కలిసే ఉంటారు దాదాపు అసలు ఏ ఇంట్లో అయినా.
వాళ్ళు ఉంటారండి, ప్లస్ ఉంటారండి. దాని చేత దొంగతనాలు అన్నీ అదే అండి
నేను పొలం వెళ్ళినా తాళం అయినా,
తాళం వెయ్యరు అసలు ఇళ్ళకి.
మా మిస్సెస్ లేకపోయినా
ఆ
దగ్గరే
తాళం వేయనండి.
భయం ఉండదా అండి అసలు ఎవరైనా
అంత.
ఇప్పుడు అలా జరగలేదు, అలాగే కంటిన్యూ అయిపోతుంది.
వస్తారు అని? ఆ కంటిన్యూ అయిపోతుంది. ఆ
భయం ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఉంటారేమో.
ఎవరో ఒకళ్ళు ఉంటారని, ఎందుకంటే నాలుగు పోర్షన్ల కింద ఉంటాయి కనుక ఎవరో ఒకళ్ళు మనిషి ఒకళ్ళైనా ఇంట్లో ఉంటారుగా, ఎందుకు వచ్చిందని ఎవరు రిస్క్ చేయరు. ఆ రిస్క్ చేయరు. అది అయినా కలిసి ఉండటం కూడా ఇదిలేండి, ఇన్ని సంవత్సరాలైనా అలా మెయింటైన్ చేసుకుంటూ రావటం కూడా
అవునండి. మండువాలో ఇల్లు ఎవరో గొడవలు ఏమి లేవండి, బాగానే ఉంటారు,
బానే ఉంటారు. ఆ నాలుగు స్తంభాల్లాగా నాలుగు నలుగురున్నా హాయిగా ఉంటారు,
బాగానే. అవును, పూర్వం ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా ఏదో మాటలు మన ఇల్లు అనేటప్పటికి మళ్ళీ ఏకమైపోతారండి.
ఏకమైపోతారు. అదే
రండి.
ఇది పడకుచ్చి. ఆ పడకుచ్చీలు అవును బాగుంటదండి.
రిలా రిలాక్సేషన్ బాగుంటుంది.
అవును, చిన్నప్పుడు చక్కగా అందరి ఇళ్లలో ఉండేవి అసలు పడకుచ్చీలు, బాగుంటది.
మధ్యాహ్నం అన్నం తింటే దాంట్లో కూడా నిద్ర వచ్చేస్తుంది.
ఆ నిద్ర వస్తది.
ఓ పావు గంట ఓ పావు గంట చాలు
అవును. అదే రిలాక్స్ అవుతారు చక్కగా.
రిలాక్స్.
అవును, అదే గుమ్మాల డిజైన్లు మటుకు భలే ఉన్నాయండి అసలు, చాలా బాగున్నాయి.
రీసెంట్గా పెట్టిందిలే.
ఆ రీసెంట్ గా మా ఇటు ఇప్పుడు మార్చుంటారు. అదే ఇవైతే కనుక కొంచెం ఆ ఈ అల్మరాలు అయితే ఇదివరకు మోడలే. ఆ అవును, ఇదివరకు మోడల్.
ఇప్పుడంతా కొత్త కొత్త పిల్లలు, కొత్త కొత్త కోడళ్ళు కదండి, అన్నీ కాదు.
ఆ అవునులేండి, ముందు జనరేషన్ బట్టి కొన్ని కొన్ని మారిపోతూ ఉంటాయి ఇంట్లో. ఇక్కడ దివాన్ వచ్చింది. ఓకే, ఈ మంచము ఇవన్నీ అయితే ఇప్పుడు లేటెస్ట్ గా మార్చారంట.
పూర్వం ఈ కింద ఇటకలు ఉండేయండి, ఇటకలు ఇటకలు అసలు ప్లాస్టింగ్ అది నేను చేయించిన తర్వాత అంటే అలా కాదు, ఇలా స్క్వేర్గా అందంగా ఇలాగ నున్నగా డిజైన్ ఉండి, డిజైన్ లేకుండా పింక్ కలర్లో
ఏంటండి? ఇటుకలు. ఆ! ఆహా! ఓకే. అంత ముందలైతే నేల. హ్మ్. ఆ! ఆ! పింక్ అవును. ఆ! ఆ!
పింక్ కలర్లో ఉండి ఫ్లోరింగ్ అంతా అనమాట.
ఫ్లోరింగ్ అంతా.
మధ్యన సున్నం సిమెంట్ రాయేసి టైల్స్ లాగా పింక్ కలరు ఇటకలు ఉండి, ఇటకలు అంటే నునుపుయి
ఆ! అంటే టైల్స్ లాగా పింక్ కలర్‌లో. ఇటకలు అనేవాళ్ళు. నునుపువి. ఆహా! ఇల్లంతా.
ఇల్లు మొత్తం హాలు మొత్తం అంతా కూడా.
ఆ! అంటే అవి దేనితో తయారు చేస్తారండి?
ఇప్పుడు అది మట్టితోటే మట్టితోటే కాకపోతే అందంగా చేసేవారు.
మట్టితోటే. చేసేవాళ్ళు.
ఇప్పుడు ఇటుకల్లాగా ఇలా సన్నగాను అలా కాదు, స్క్వేర్ వచ్చేలాగా అనమాట, అడుగు ఇంటూ అడుగు వచ్చేలా చేసేవారు.
ఆ! ఓకే.
అదేంటంటే జారిపోకుండాను, చంటి పిల్లలు పాస్ పోసిన గవ్వాల కింద పెడితే పీల్చేసేది పీల్చేసేది అదనమాట.
ఆ! పీల్చేసేది. ఆహా! ఓకే.
ఇప్పుడు అదే చంటి పిల్లడు ఇక్కడ పోతే తడగొడ్డెట్టు తొడవాలి, జారి పడిపోతాం, అన్నీ అయిపోతాయి, కాళ్ళు జారిపోతాయి.
ఓహ్! అవును. ఇప్పుడు మా జారిపోతాయి. అవును. మార్బుల్ అయితే కాళ్ళు జారిపోతాయి. అవును. ఓకే. అప్పట్లో అంత టెక్నాలజీ ఆహ్, మట్టితోనే రకరకాలొచ్చేవి.
టెక్నాలజీ రకరకాల ఒక గ్లాసు నీళ్ళ కింద అండి అనుకో, మనం వచ్చి గుడ్డెట్టు తొడవాలి, అలా పీల్చేసి అనమాట.
అవును. హ్మ్. అవును. అవును. అప్పట్లో అయితే. ఆ! ఇప్పుడు గోడలు మామూలు సిమెంట్ గోడలు ఇవి మట్టి గోడలా అండి?
గోడలు మట్టి మట్టి గోడలు మట్టి గోడలు మొత్తం మట్టి గోడలు, మొత్తం అంతా మట్టి గోడలో.
మొత్తము. ఆహా! నూట యాభై ఏళ్ల క్రితంది మట్టి.
ఈ రోజుకి కూడా మేక కూడా కష్టంగా దిగుతుంది,
ఆ! ఓహో! మేకులు దిగటం కూడా కష్టం.
కష్టంగా దిగుతుంది.
అబ్బా!
గోడలు చూసారు, గోడలు వెడల్పు ఎంత ఉన్నాయో,
ఆ! అదే. చాలా పెద్దగున్నాయి గోడలు వెడల్పు అసలు చాలా వెడల్పున్నాయి గోడలు.
రెండు అడుగులు గోడలు.
ఆ! అసలా
ఆ ఇంజనీర్లు వాళ్ళు వీళ్ళు వచ్చి అంటే మీరు తీసి పాడేసి స్లాబ్ వేసేయండి, ఎన్నేళ్ళు అయినా ఉంటుందా మీకు పునాది కూడా అక్కర్లేదు అంటూ ఉంటారు.
అదే.
ఇదే మట్టి గోడల మీద అంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్.
మట్టి గోడలు. ఆ ఇవే అసలు నూట యాభై ఏళ్ళు అంత స్ట్రాంగ్‌గా ఇప్పుడు ఆటిలకి అసలు సిమెంటు, ఇటుక ఈటిలతో కట్టినయి ఊరికినే అసల ఆహ్, ఇవో పగుళ్ళొచ్చేస్తున్నాయి అలా అయితున్నాయి కదా! ఇవి అసలు నూట యాభై ఏళ్ళైనా ఓ పగుళ్ళు లేదు, ఏమీ లేదు. ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నాయో మట్టి గోడలు.
ఇప్పుడు పూర్వం ఏం చేసేవారంటే అది దాన్ని ఏదో అనేవారు, గిలేబీ అని చేసేవారు.
ఆహా!
గిలేబీ మట్టి గోడలకి అంటే మనం ప్లాస్టింగ్ నున్నగా ఎలా చే నున్నగా ఎలా చేసుకుంటున్నామో గిలేబీ అని పేడ వేరే మట్టి అవి కలిపి చేస్తే సిమెంట్ లాగా అయిపోయేది, అది అలికి అలికినట్టు అయిపోయేది అన్నమాట.
ఆ! ప్లాస్టింగ్ లాగా. ఆ! ఆ! హ్మ్. అంటే అ అలికినట్టు. అలుకుతే ఆ! మనకి అలికినట్లు ఆ! అలా చేసేవాళ్ళు. ఆ!
అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత దాని మీద వైట్ వాష్ వేసేవారు.
ఓహ్! ఓకే.
అది ఇప్పుడు అలా చేసేవాళ్ళు ఎవరో లేక ప్లాస్టింగ్ చేయించాను, మట్టి గోడల మీద చేయించాను, మట్టి గోడల మీద ప్లాస్టింగ్ చేయించాను.
ఆ! అవును. ఓకే. మట్టి గోడలకే అలా చేయించారు. ప్లాస్టింగ్ చేయించారు ఇప్పుడు. అదేలెండి.
ఆ చేసేవాళ్ళు ఎవరు లేక.
అలా చేసేవాళ్ళు లేక మార్చారు అంతే. అవును. అది కాక ఇన్నేళ్ళు అయింది కదండీ! అవును.
హ్మ్. మీకు మామూలుగా చెదలు గాని ఇట్లాంటి ప్రాబ్లమ్ ఏం లేదు.
మాకు సంవత్సరానికి ఒకసారి మేము చదరమంది అది కొట్టుకుంటాం.
ఏ కొట్టిస్తారుగా నార్మల్‌గా అయితే.
ప్రస్తుతం మా ఇంట్లో చెదలేదు, కానీ పెంకుటిళ్ళలో చెద చాలా ఎక్కువ ఉంటుంది.
లేదు. హ్మ్. అవును.
ఈ ఏరియా కూడా అంటే నల్లమట్టి ఏరియాలో చెద తక్కువ.
తక్కువుంటది. ఆహా! ఓకే.
కింద ఎర్రమట్టి నేలలు ఉంటాయి కదా కృష్ణా జిల్లా ఇవన్నీ, వాటిలో ఎర్రమట్లు ఎక్కువ ఉంటాయి.
అవును. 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 ఓకే. అటు చెదల ప్రాబ్లమ్ ఉంటదిగా?
చెద చెదలు ఎక్కువ ఉంటుంది. కొబ్బరాకు పడితే కొబ్బరాకు చెదడుతుంది అక్కడ.
ఆ! అదే. ఆ! ఇక్కడైతే అసలు చెదల ప్రాబ్లమ్ లేదు.
నల్ల నేలలో చెద తక్కువ, మనం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే తప్ప తక్కువ.
తక్కువ. హ్మ్. అదే. ఆ! మామూలుగా అయితే తక్కువే. ఆ! ఓకే.
అది ఎప్పుడో రేర్గానే.
అది చాలామంది కొంచెం ఆంజనేయ స్వామి భక్తులు మాకు ఎవరా అని అడుగుతారు.
అదేగా.
వెంకటేశ్వర ధ్యానంలో ఉన్న హనుమంతుడు అవసరం అంటాడు.
ఓకే. ఆ!
ఓకే.
ఓకే. లేదండి, చక్కగా మంచిగుంది. అదే.
పూర్వం అండి పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఆ ఫోటో కంపల్సరీ ఉండేది.
హ్మ్. ఉండేది. ఆహా! ఓకే.
కోడంచల మునుసు గారి ఇంట్లో ఉంది, పెద్ద మేడలో ఉంది.
ఓహ్! ఆ!
రమ్మన్నారు నేను చూపించాను.
ఇది కూడా బావుందండి ఈ చెట్టు అది.
ఆ చట్టి ఎవరో ప్రజెంట్ చేశారండి.
ఆ! కానీ ఆహా! ఆ గోడకి సెట్ అయింది మంచిగా డిజైన్.
పూర్వం ఈ పూర్వం సరం బిల్లండి, చెక్క సరం బిల్లండి.
ఆ! ఆహా!
ఇది పైన పైన నేను నడిచి వెళ్ళొచ్చు.
పైన. అవునా?
మరి ఇల్లులాగా ఉంటుందండి,
ఆహా! పైన కూడా. ఆహా!
ఫ్రీగా నడిచి వెళ్ళిపోవచ్చండి.
చెక్క
ఆహా!
మనకి ఇక్కడ వేస్ట్ చేయము, అదే కొంచెం మనం వాడలేని అన్ని పై పైన పెట్టేసుకోవచ్చండి.
అవును. వాడనియన్ని పైనేసేసుకోవచ్చు.
మనుషులు నడిచినా ఏం అవ్వదండి, స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే. ఓహో!
పైన పైన బోల్డు సామాను ఉంటుంది మాకు.
అవునా? ఓహో! పైన. మామూలుగా అయితే మా సైడ్ ఏందంటే ఇలా అటకలు పెడతారు.
మన స్లాబ్
ఆ! అలా కాకుండా పైననే.
సరిపోతుంది.
ఆహా!
మనకి ఎక్కడానికి కూడా
దాని ఓపెన్ చూడండి, ఇక్కడ ఉంది, మీ మీకు కనపడదు అనమాట.
ఆ! ఆ!
ఈ కటింగ్ ఉంది చూడండి అక్కడ, ఈ కటింగ్ ఉంది కదా దూరం, అది
ఓకే. ఆ! ఆ!
కలిసిపోయిందండి.
తీసేసి పైకి లేపితే లోపలికి పైకి వెళ్తుంది. ఇక్కడ నిచ్చెన వేసుకుని వెళ్తాం పైకి.
ఓకే. ఆహా! ఓహ్! అయితే అక్కడ ఓపెనొచ్చింది. అంటే ఇంకెవరికి తెలియదు కూడా.
లేదు సేమ్
మనమేమైనా దాచుకోవాలన్నా దాచేయొచ్చు.
ఇది సేమ్ సరంబిలాగా ఉంటుంది తప్పండి, బెజ్జు అని
ఎవరికీ తెలీదు కూడా. అదే తెలీదు కూడా. దారి అలా ఉంటదని కూడా ఎవరు అనుకోరసలు. అవును. హ్మ్.
ఇంకా పండుగ వస్తే ముందు తగ్గేస్తారు.
అన్ని క్లీన్ చేసేస్తారు కదా!
అన్నీ క్లీన్ చేసుకుని సంవత్సరానికి ఒకసారి అన్నీ క్లీన్ చేసి చర్మాన్ని కొట్టేసి పైన
అవును. క్లీన్ చేసుకోవాలి. ఆ! ఉగాదొస్తుంది గనక దాదాపు ఉగాదికి మొదలు పెడతారు.
ఒకసారి క్లీన్ చేసేసి చెత్తమంది కొట్టేశారనుకోండి, మళ్ళీ ఆఫీస్లో ఉంటుంది.
అవును. ఇంకంతే సంవత్సరం అంతా మళ్ళా క్లీన్‌గుంటాయి. అవును. అయితే సంక్రాంతికి చేస్తాం లేతే ఉగాదికి చేస్తాం దాదాపు అంతే.
ఉగాది
సంక్రాంతికి ఎక్కువ పెట్టుకుంటున్నాం
ఇక్కడ సంక్రాంతి ఉంటుందండి.
ఆ! అవును. అదే.
ఓకే, ఇలా ఉంటుందండి పైన కూడాను.
ఆ!
మనం అది క్లోజ్ చేసేసాం కదా, ఆటివాసం అంటే ఇదనమాట.
ఆ! ఓకే. ఓహ్! అదే.
పైన సీలింగ్ లేకపోతే ఇలా ఓపెన్ ఉందనుకోండి, పైన కూలింగ్ అంతా ఆయా పెంకుల మధ్య
ఆ!
బెజ్జంలో.
నుంచి కిందకి దిగిపోద్ది అనమాట.
కింద దిగుద్ది. ఆ! ఆ!
అంచేది ఏసీ అక్కర్లేదు, అది లెక్క అనమాట.
ఏసీ అక్కర్లేదు. అది. ఆ!
మన పైన పైన ఉన్న వేరే లాక్కుంటే అవసరం అవుతే కూలింగ్ కూడా ఇచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఫుల్ మంచు పట్టేసేసి చల్లగా ఉందనుకోండి, ఆ పెంకుల మధ్యలో నుంచి చల్లదనం వస్తుంది.
అదే. ఆ!
గాలి
చల్లదనం వస్తది.
చల్లదనం చల్లదనం
ఆ! క్వాలిటీ లైఫ్ అంటే ఇదే అన్నమాట.
అంటే అసలు గా మరి వాళ్ళు పాళ్ళు బాగా కుదిరినాయి ఏంటో అతి గట్టి గోడలు.
గోడ అసలు గడ్డపారకి మట్టికి టంగు టంగు ఉంటుందండి లోపల.
అవును. అదే.
ఆ పాటి మట్టి అన్న మట్టి పేరు పాటి మట్టి అంటారండి.
ఆ!
పాటి మట్టి,
అది మరి
పాటి మట్టి.
పాటి మట్టి అంటే పురాతనమైన మట్టి, అదొక
ఆహా! ఆహా!
అది దానికి ఆ గట్టిదనం అలా
రకమైన మట్టి అనమాట.
ఓకే.
వచ్చేది.
అది ఏమవుతుందంటే పాటి మట్టి కూలగొట్టిన తర్వాత అయితే ఇలాగా ఉండైపోద్ది.
ఓహ్! ఆ! ఇట్లా మధ్యలో ఇలా ఖాళీ వచ్చి ఓకే.
పూర్వం నాడు వంటకే సపరేట్గా ఉండే కదండి, పడవటెంట్లు
ఆ! వంటగది సెపరేట్ వచ్చేవండి. అవును. మా సైడ్ కూడా కృష్ణా జిల్లాలో కూడా ఆ పాత ఇళ్ళకి అలాగే ఉంటాయి.
మీ ఇంట్లోనా
వంటగది సెపరేట్ వచ్చేవి.
మా మీ ఇంట్లో ఇంచుమించు ఒక నలభై యాభై పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయండి.
అవును. అబ్బా! ఆ! అంత చరిత్ర ఉందన్నమాట. ఆ! అబ్బా!
మా ఫాదర్ వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు, ఒక అమ్మాయి, ఏడుగురు, అందరు పెళ్ళిళ్ళు ఇందులో, వాళ్ళందరూ ఇందులోనే పుట్టారు.
అబ్బా! ఆ! ఆ! అందరూ. ఆ!
వాళ్ళకి ఇంకా కింద తరం వాళ్ళు మాకు తెలియదు అనుకున్న వాళ్ళు ఇక్కడే చేసుకున్నారు.
మళ్ళీ. అవును. అన్నీ ఇక్కడే జరిగినాయి. ఇక్కడ అంట్లు తోముకోటానికి ఇట్లా బయట మనకి ఇలా వాష్ ఏరియా వచ్చిందండి.
ఊళ్ళో పెద్ద పెళ్ళిళ్ళు ఏదైతే విడిది మా ఇల్లు ఇస్తామండి.
పంపు. ఆ! ఓహ్! ఆహా! విడిదిళ్ళ కింద. బావుంటదిలెండి. చక్కగా ఇంత మండవాలోగిలి ఇల్లు.
అంటే అందులో రెండు టాయిలెట్లు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఆ! అసలు వేరే జిల్లా నుండి వచ్చినోళ్ళైతే అసలు చాలా బ్రహ్మాండంగా అసలు ఎంత ఇష్టపడతారో ఉండటానికి ఒక్క పూట ఉన్నా. ఇలా పంపు ఉంది ఇక్కడ.
వాటర్ పైకే ఉంటుందండి ఇక్కడ, ఈజీ ఓన్లీ Thirty feet.
ఓకే. ఆహా! నీళ్ళు ఈజీగా వస్తాయి. Okay. ఆహా! పర్లే. మీరు మంచినీళ్ళు మామూలుగా బోర్ ఆహా!
మంచినీళ్ళు అదేనండి.
అవునా? ఓకే. మినరల్ వాటర్ వాడరు.
మినరల్ వాడినా అండి. ఇప్పుడు పిల్లలు వచ్చాక
ఆ! ఇవి ఓకే.
ఇప్పుడు
ఇంట్లో మినరల్
బానే ఉంటాయి మొత్తం.
పిల్లలు వచ్చే పెట్టారు, ఆ ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటాయి నీళ్ళే, బాగుంటాయి.
ఆ! బానే వస్తాయి నీళ్ళైతే. బావుంటాయి ఇక్కడ టేస్ట్.
ఇంట్లో వంటగది ఇయ్యానండి.
ఇవే వాడతారు. అవును.
డ్రింకింగ్ ఏంటంటే ఇప్పుడు అంతా ఇది వచ్చినాయి కాబట్టి అవి తెచ్చుకుంటాను.
ఆ! కా అదే. అవును.
ఒక టిన్ను
అంతే. ఆ! ఇటు వంటగది.
ఇలా
హ్మ్. ఇటు సైడ్ వంటగది వచ్చింది.
ఇదిగో వంటగది,
ఆ!
ఇష్ట ఏదో చెత్త చెదారం.
ఆ! అదేలెండి. మామూలుగా అదే. ఇలా ఇక్కడ వంటగది వచ్చింది. ఇక్కడ అన్ని అల్మారాలు ఇవన్నీ ఇలా పాత స్టైల్లోనే ఉన్నాయి.
ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ మా మాపరాళ్ళండి.
ఆ! ఇవి నాపరాళ్ళు. అవునండి. ఆ!
అదొక టైప్ అండి. ఇటుకలు ఇటుకలు పేరు చేసేది ఒక ఫ్లోరింగ్ అండి.
అవునండి. ఇవి మా సైడ్ కూడా ఇట్లానే ఉంటాయి. కింద అయితే నాపరాళ్ళు ఇవే ఉంటాయి. హ్మ్.
ఇదివరకు నేను ఇటుక అన్నాను కదా, ఇటుక ఉండేది అనమాట, తర్వాత వేసింది ఇది.
ఆ! ఓకే. ఆహా! ఓకే. అంతకు ముందల అయితే అవి ఉండేవి. ఆ!
ఇప్పుడు మా జనరేషన్ వచ్చేటప్పటికి ఏం చేసేవాళ్ళు అంటే మేకెట్టో లేకపోతే ఇంకోటి ఇలా అంటే గుంటలు పోయి అబ్బా అంచేత మార్చేసారు.
హ్మ్. ఆ! ఓకే. ఆ! అందుకని మెల్లగా మార్చారు. ఆ!
ఆ వంటగది కూడా శుభ్రంగా గాలి వేస్తుందండి మాకు అక్కడ.
అవునండి, బాగా ఓపెన్ కదా, మధ్యలో ఓపెన్ వచ్చింది.
ఓపెన్ కదా,
అది కాక కిటికీలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా.
కిటికీలు లేక మెషమాలని.
ఉమ్, వెనక కిటికీ వచ్చింది, అటు సైడ్ కిటికీ వచ్చింది, పెద్దగా ఉన్నాయి కనుక బాగా ఇదవుతాయి.
మళ్ళీ బాగా చేయించారండి. కొత్త చేయించండి ఇంకా ఈ కలర్కి రావడం తప్పండి.
ఇటు డైనింగ్ వచ్చింది, డైనింగ్ అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ అది ఉంది. ఇక్కడ మెష్ వచ్చిందండి, సో మనకి చల్లగాలి వేస్తా ఉంటుంది.
దీంట్లో సీలింగ్ బాగుంటుంది, బంగాళ పెంకుతో ఏం చూడు.
చూసారు కదా, ఇవి పాతకాలం టైప్ మెష్లు అన్నమాట, ఇట్లాగా ఉన్నాయి. అలానే ఇటు సైడ్ బయటకు వెళ్తే ఇటు సైడ్ ఒక డోర్ వచ్చింది. ఇక్కడ డైనింగ్ ఏరియా, అలానే ఇక్కడ ఫ్రిడ్జ్ అది ఉంది, ఓవెన్ ఉంది, చిన్న ఓవెన్.
పైన కూడా
వెరైటీ పెట్టించారండి.
బాత్రూము పక్క.
ఇది ఇది చూడలేదండి ఇప్పటి వరకు, అక్కడి వరకు రావడం తప్పండి.
బాగుందండి మీ ఇల్లు, అది కూడా చాలా బాగుంది అసలు. బాగుందండి అసలు, మంచి ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది.
అసలు ఆ దూరం కబోర్డు కట్టేస్తే అసలు బాత్రూమ్ అంటే
ఇటు సైడ్ ఆ ఎక్కడికి వెళ్ళారని?
అంటే తెలియదు ఇప్పుడు.
బ్రహ్మాండంగా అయిపోతుంది.
ఓకే, అయినా మనకి అలవాటు అయిపోయిన చోటు నుండి వేరే చోటుకి వెళ్ళి
ఇది వచ్చేటప్పటికి ఇంకా ఎక్కడ అక్కడ పోయారు,
ఇదే
ఉండలేమండి.
అవసరం ఉండలేదు.
అవును,
అవునండి.
ఈ ఖాళీ ప్లేస్ లో అలవాటు అయిపోయిన
మీరున్న బా బీరువా నాటి కబోర్డ్ కట్టినా బీరువా అలా ఉంచేసి
అదే అవును, ఇలాంటి చోట్ల అలవాటే మీరు అపార్ట్మెంట్ లో ఇలా అయితే అస్సలు ఉండలేరు.
అలా చేసి కట్టేసుకోవచ్చు.
ఆ ఇంత ఖాళీగా ఇంత విశాలంగా.
అందరూ అంటారు ఇంత పెద్ద ఇల్లు ఎందుకు, ఫ్లాట్లోకి వెళ్ళిపోవచ్చు కదా అని.
ఉమ్ అదే, కానీ అలవాటైన వాళ్ళు ఉండలేరండి. ఎవరి ఇల్లు వాళ్ళకే స్వర్గం అంతే. ఆ, అది
ఇది చాలా బాగా
మా ఇళ్ళలో ఎవరు
అది కాక ఇంత మంచి వాతావరణం వదిలేసి అయితే మీరు ఉండలేరు.
చేయించారండి. ఎవరికి రావడానికి
మళ్ళీ ఎవరు ఫంక్షన్ వచ్చినా ఈ ఇంట్లోనే.
కబుర్లు ఎందుకు పెట్టాడండి?
ఇక్కడే. అవును, కానీ చాలా పెద్దది కదండి, మనకి ఇంకా బయట హాల్స్ కూడా అక్కర్లే, చక్కగా ఇక్కడే చేసుకోవచ్చు.
అది ఈ అప్పు పెట్టాడంటే దిగిపోతాడా మనిషి? దిగి ఖాళీ ఏం కాదు అది,
ఓ
అది ఇటు సైడ్ మళ్ళీ ఆ
మనిషి దిగేది ఏం కాదు, ఊరికే పెట్టాడు
కరెంట్ ఏదో ట్రై చేసాం కదా పెడతాడేమో
ఇటు వచ్చింది అది.
ఏదో పెట్టారు.
బాగానే చేయించారు.
ఆ ఇదంతా ఒక రూమ్ పైన బాగుంది.
మళ్ళీ లైటింగ్ రావడానికి గ్లాసులు పెట్టించారండి సగం మీకు.
ఆహా ఓకే,
నేను కూడా చూసాను.
అదే పైన డిజైన్ బాగుంది.
ఆ గ్లాస్ అది
ఉమ్,
లైటింగ్ వస్తుంది అనమాట ఆ మధ్యలో ఒక గ్లాస్
ఓకే, మధ్యలో అక్కడక్కడ ఓపెన్ ఉంచారు కదా, అదే.
అంటే దాంట్లో పైన కప్పు పైన కప్పు ఇది ఉంది కదండి కప్పు, దాంట్లో లైటింగ్ ఎలా అవుతుందంటే మళ్ళీ దాన్ని కూడా పెట్టించారంటండి.
ఆ ఉమ్, ఉమ్. ఆహా ఆ పైన, ఆహా ఓకే
అంటే కరెంట్ లేకపోయినా కానీ లైటింగ్ చాలా బాగా బాగా వస్తుందండి.
ఓకే, అవును అదేగా, వెలుతురు ఉంటది ఫుల్ ఇంటికి.
వెళ్తారు
ఆ గాలి వెలుతురు ఫుల్ గా ఉంటది. అది మండువ ఇల్లు అంటే మెయిన్ అదనమాట.
ఇదిగో మండలం
ఆ ఇక్కడ మధ్యలో ఓపెన్ వచ్చింది ఇక్కడ.
రెండు మండలాలు
ఇదనమాట.
ఓహో, ఇటు సైడ్ వేరే, మళ్ళా బయటకు వెళ్తాను.
బయటికి వెళ్తానికి దారి ఉంది,
ఓకే, వేరే దారి ఉంది. అసలు ఇది కంప్లీట్ ఒక పోర్షన్ కింద వాడేసుకోవచ్చు. ఆ తలుపేసేసుకుంటే ఇది ఒక పోర్షన్ అయిపోయిద్ది.
మళ్ళీ వేరే
అదో పోర్షన్.
అవును, అదేగా చుట్టూ రూమ్స్ వచ్చినాయి. అలానే ఇక్కడ పెద్ద సింహద్వారం వచ్చింది.
అలాగే అరుగుల మీద కూర్చునేవారండి.
అవునండి, అవును, అదే.
అరుగులు బాగా పూర్వం నుండి ఫేమస్ కదండి.
అవునండి.
పెద్దోళ్ళు రా సాయంత్రం అయితే అందరూ చేరేస్తారు.
అవునండి. సరదాగా మాట్లాడి అవునండి. చెట్టు నీడలో వేసుకోవడం, కూర్చోవడం.
అవును. అవును.
అది అరుగులు ఓపెన్గా దాన్ని ఏమంటారంటే భూతదయ అనుకో.
ఉమ్. ఆ.
వర్షం గట్టిగా వచ్చిందనుకో, కాలేజీ స్ట్రీట్ ఇది, కాలేజీ వైపు వదిలినప్పుడు మా అరుగులు ఎప్పుడైనా
ఆ. గబాల్న ఆ.
ఆ! గమ్మున పైకెక్కేస్తారు.
వర్షం వస్తే అందరూ అందరూ అక్కడే ఉంటారు
అవును, వర్షం వస్తే గబాల్న వచ్చేసి పైకి ఎక్కేసేవాళ్ళు.
పైకి.
అవును.
అలాగే రాత్రుళ్ళు ఒక కుక్క ఉందనుకో, అది చలి భరించలేక అరుగు మీద పడుకుంటాం.
ఆ. అరుగు మీద పడుకునేది. అవును.
ఆ భూతదయ అంటే అదనమాట.
అవును.
ఓహో! దాన్ని ఇప్పుడు
ఆహా!
దా దాని అబ్రివేషన్
పూర్వం నాడు
భూతదయ్య.
భూతదయ అంటే ఇతర ఇతర వాళ్ళకి షెల్టర్, షెల్టర్.
హ్మ్. అవసరానికి షెల్టర్. షెల్టర్ లాగా. అవును. బాగుందండి అసలు. ఇటు సైడ్ ఇంకా ఎలివేషన్ ఇటు బాగా తెలుస్తుంది.
ఆ!
ఆ ఆ ఇది మొత్తం ఈ
రావడానికి
అది కూడా అది కూడా స్టెప్స్ ఇలాగే ఉండి నేను క్లోజ్ చేసేసాను.
అరుగులు ఇవి ఆ మార్చారు తర్వాత. ఓకే. ఓకే. ఆ అదే.
అంటే అది ఎక్కువ ఉండి రాను రాను రాని కాళ్ళు నొప్పులు అయ్యి అంటున్నారు వీళ్ళు అని నేను క్లోజ్ చేసేసి మూడు మెట్లు ఎదరికి పెట్టి
ఆ ఓకే. ఓకే. హైట్ ఉంటాయి కదా. ఓకే. అలా కట్టించారు, మార్పిచ్చారు. ఓకే. పూర్వం అయితే ఇటైతే బాగా ఇటు వరకు మనకి ఇది తెలుస్తుంది.
ఏంటంటే కాళ్ళు ఎలాడేసి కూర్చోవచ్చు, ఇలాగా ఇలా కూర్చోవచ్చు
అవును. ఆ చక్కగా ఇట్లాగా.
కుర్చీలో కూర్చున్నట్టు పడుతుంది.
అవును. అవును. ఎంత బాగుందో. అదికా చల్లగా ఉంది ముందు అసలు ఇక్కడ చక్కగా ఇట్లా కూర్చుని మాట్లాడుకుంటుంటే ఇదిగా ఉంది మంచిగా.
మెయింటెనెన్స్ అండి, మెయింటెనెన్స్ లేకపోతే
కష్టం అండి. అవును. అది కాక ఇంత ఇంటికి చేసుకోవాలంటే ఇంట్లో ఆడవాళ్ళు కరెక్ట్ గా ఉండాలి, లేకపోతే ఆ అవ్వదు అసలు.
కరెక్ట్గా ఉండాలి.
ఇంత నీట్ గా ఆ పద్ధతిగా బాగా చేసుకుంటున్నారు.
అల్లేసి
తడికి పెట్టేవారు
ఓకే. వెదురు అదంతా.
ఆ! ఆ బద్దలతోటి అలా వేసేవారు.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఎదురు మానేసి రిపరు చెక్క రిపరు అలా
ఓహో.
చక్కెర రిపర్
పైకి
ఓకే. ఇటు సైడ్ ఇది, ఆ అటుమో వెదురు,
నాటుతున్నారు.
ఎదురు
వెదురు
వెదురు కర్ర.
అది పూర్వం పాతదండి.
ఓ, ఆ చిన్నవన్నీ వెదురు కర్రలు
ఆ!
వెదురు
ఎదురు కర్ర.
అంతే కదండి. ఆ ఇదైతే
అది వాసం రిపర్ అంటారండి.
రిప్పరు.
ఆ! చెక్క రిపర్
ఆహా!
లావు కర్ర కోసి రిప్పర్ కింద కోయిస్తారు.
సన్నగా బద్దల్లాగా చేస్తారు.
ఓకే. ఇలా బద్దలాగా చేసి వేస్తారు, రిప్పర్ కర్ర అంటారు.
ఆ! రిపర్ కర్ర.
ఆ ఓకే.
ఇది
పూర్వం వెదురు కర్రలో రావాలంటే ట్రాన్స్పోర్ట్ నీళ్ళల్లోనే వచ్చేది.
ఆహా! ఓకే.
రాజమండ్రి పై పైన అడవుల్లోంచి గోదావరిలో వేసి మూడు నెలలకో నాలుగు నెలలకో అలా వచ్చి అనమాట.
ఓ ఆ పుచ్చెడుతుంది.
అలా
ఆ ఇవైతే అప్పట్లో నీళ్ళల్లో వచ్చేవి కనుక పుచ్చు ఇవేం పట్టేవి కావు అసలు. అందుకే అన్నేళ్ళైనా అలా మంచిగా ఉంది అది. ఉమ్.
పూర్వం ఆ వర్షం నీళ్ళు పట్టేవారు.
ఆహా! ఓకే. ఆ.
స్వాతి నక్షత్రంలో రోజున వర్షం వచ్చిందనుకో,
ఆ! ఆ!
ఉమ్.
ఆ స్వాతి నక్షత్రంలో పెద్ద పెద్ద కుండలు అవి పెట్టి స్వాతి నక్షత్రంలో పడిన వర్షపు నీరు తాగటం మంచిది.
ఆ. ఓ ఆహా! అలా కూడా.
అలా కూడా
ఆహా! ఓకే. ఆ.
నేను మా
ఇప్పుడు కూడా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అని అన్ని ఇప్పుడు చేస్తున్నారు కదండి.
అంటున్నారండి.
మళ్ళీ ఆ పాతవే మళ్ళీ వస్తాయి ఇప్పుడు.
మన స్వాతిలో ఆ మధ్యన కురిసినప్పుడు నేను ఒక యాభై లీటర్లు పట్టించాను.
పట్టించారండి?
ఆహా!
ఆహా!
అబ్బా.
యాభై లీటర్లు పట్టించాను, అయిపోయింది.
ఓ వాడారు.
వ్యవసాయం వ్యవసాయం మీద మట్టి మంచి ఇంట్రెస్ట్ అండి.
ఆ.
నేను అన్నాను కదండి, వస వస వేసారని.
అవును.
ఈయనండి వెంకటేశ్వరరావు పొలంలో
ఓకే. ఆహా! ఆ! అవును సార్. ట్రంక్ పెట్టె అంటారా?
ఆ,
అలాగే కాదు.
కాదు కాదు, లాకరేనా?
దాన్ని ఏమంటారంటే మాను పెట్టి.
మాను పెట్టండి.
మాను పెట్టి.
మాను మాను అం మాను అంటే కర్ర.
ఆహా! కర్ర.
ఆ.
ఆహా! మాను అంటే కర్ర. ఓకే.
ఫేస్ రావట్లేదు.
ఓకే. ఇంత పెద్ద పెట్టి.
దాంట్లో బోల్డు అరలు ఉంటాయండి, సీక్రెట్ అరలు.
చాలా బోల్డ్ సీక్రెట్ అర్లు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయండి.
ఆహా! అవునా?
ఇదిగోండి, అది జరపటానికి మళ్ళీ
ఓకే.
ఇక ఈ చక్రాలు
చక్రాలండి.
ఆహా!
ఇవి.
కిందనా?
ఆ.
ఓహ్!
అవి కూడా చక్ర చెక్క అయ్యానండి, చెక్క చక్రాలు.
ఆహా!
తీసి చూపించండి.
ఓహ్! చాలా భారీగా ఉంది.
అవసరం అవసరం లేదండి, పర్లేదండి.
అంటే ఇవి పైన
ఆ, ఇది
అయ్యనండి.
హ్మ్.
ఇలా అంటే సిస్టమ్ పో సిస్టమ్ పోయిందనుకో, లాక్ తీస్తుంటే బెల్లం మోగేది,
లాక్ ఉంది.
ఓహో!
ఆహా! బెల్ మోగేది.
బెల్లం మోగేది టింగ్ టింగ్ అని.
ఆహా! ఓకే. అంటే ఎవరైనా దొంగలు పడినా కూడా
మీకు తెలుస్తామండి,
ఆ,
ఫుల్ సెక్యూర్డ్ అన్నమాట.
తెలుస్తుంది.
పూర్వం ఇలాగ పెట్లు బీరువాలని లేవు కదండి, భోషానం ఇవే.
లేవు. ఆ!
పోషణ పెట్టారు.
భోషాణం పెట్టెలాగా. కానీ అయినా కూడా అప్పట్లోనే అలా బెల్లు మోగేలాగా అలా
అసలు
బెల్లం మోగేలా పెట్టారు.
పెట్టారంటే మంచిది.
మ్యూజిక్ వచ్చేదండి.
అదే. ఆ! అంత టెక్నాలజీ.
అసలు
అంటే ఎన్నేళ్ళండి? ఈజీ
ఆ?
అప్పుడు ఏనండి
అప్పట్లోనే ఇక నూట యాభై క్రితమేగా ఇయన్నీను.
అప్పుడుదేనండి ఇవన్నీ.
ఇయన్నీ అప్పటియే. ఆ! ఇది కూడా అంతే.
అసలు
ఇదైతే గనక మనం కొన్ని సినిమాల్లో చూస్తాం కొంచెం.
ఇప్పుడు
ఆ! ఈ అవును. ఎక్కడో సినిమాలు ఇవన్నీ మ్యూజియంలో సినిమా
అది డైరెక్ట్
ఇది కాదండి, అది బాంబులేటుకు వేస్తారు తప్ప మనం కరెక్ట్గా లాకేస్తే ఎవరు తీయలేరు.
తప్ప చూడటమే. తీయలేరు.
తెలియడండి అసలు. ఒక లాక్కి లాక్ ఓపెన్ అవ్వదండి,
ఒక ఒక
ఆహా!
ఇంకొక రెండు
దాంట్లో రెండు లాక్కలు ఉంటాయి, రెండు లాక్కలు వేసామనుకో మనం, నేను అదే నేను వేసాను అనుకో, నేను లేకపోతే ఇంక రాదు అది.
ఓహో! ఇంకెవరు తీయలేరు.
అది తెలియ తెలియదండి అది.
చాలా
ఇంట్లో వాళ్ళు కూడా తీయలేరా అండి?
ఇప్పుడు ఇప్పుడు తీయలేరు.
అది మనం మనం నేర్పాలండి ఎవరికి వాళ్ళకి.
ఆహా! ఆహా!
ఇప్పుడు ఏంటంటే నేను తాత్కాలికంగా పెట్టి వెళ్ళాను నేను,
దాని
ఆ! అదే నార్మల్ ఓపెన్ చేసింది.
ఆవిడ ఆపరేట్ చేసుకునే పెట్టి వెళ్ళాను అంతే.
ఓకే. అలా కాకుండా మీరు లాకేసారు అంటే ఇంక తీయలేరు ఎవరూను. ఓహ్!
సీక్రెట్ లాక్లు చాలా ఉన్నాయి, మూడు ఉన్నాయి ఇంట్లో.
బీరువా ఉండేదండి దీంతో సమానంగా, కర్ర బీరువా పెద్దదే.
ఆ! ఓకే. ఆ!
మా పాపకి ఇచ్చేసాం.
ఓహో! అదేలెండి.
నిర్మల
ఆ!
అది అది హైలైట్ అండి. అది
ఆ! అది బీరువా అయితే.
డిజైన్ పూర్వం నాటి
ఆ!
ఈయన ఇంట్లో ఉంటుందండి బీరువా.
డిజైన్లు అసలు. అదే నేను అన్నాను చూడండి, మా కనుక మా
ఐదు లక్షలకి అడిగారు దాన్ని,
అవును.
బ్రదర్ ఇంట్లో ఉందని, అది
అవును. ఆ!
ఐదు ల- ఐదు లక్షలకి అడిగారు దాన్ని.
మీరు ఇంకా చూడలేదు.
ఐదు లక్షలు
అది వైజాగ్లో
ఎప్పుడో వచ్చి చేశారు.
బీరువా.
చాలా బాగుంటుంది.
ఆహా!
ఆ, ఆ,
ఓకే.
ఆ రోజుల్లో
ఓకే.
ఇది,
గోకులు గారు అమ్మాయి అడిగింది
అసలు అభిమానండి.
ఇది ఇట్లా. ఆ!
అమ్మేమని,
మొత్తం.
ఆ, మరి
హ్మ్.
లక్ష రూపాయలు ఇస్తాను ఇచ్చాము అంతే.
నీకు లోపలన్నీ కూడా చాలా చాలా ఉంటాయి సీక్రెట్ ఆర్డర్లో.
ఆ! ఆ! అదే. సి వద్దులెండి. మామూలుగా అయితే చాలా సీక్రెట్ అట్లుంటాయి.
మా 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 దగ్గర మా ఇవి ఈ గొలుసులు ఇలా ఇలా ఉంటా ఉంటారు అన్నమాట.
ఓహో! ఈ పక్కలనా అది. ఓహో! ఓకే. అలా ఏ పెట్టేసుకోవచ్చు. అది.
ఆ?
ఇప్పుడు ఏముంటున్నాయిలే అన్ని
ఆ!
అన్ని లాకర్లే
లాకర్లోనే.
ఓకే. ఆ!
ఓకే.
అంటే బయట అసలు బ్యాంక్ లాకర్‌లు అక్కర్లా
ఓకే. అర్థమైంది.
అక్కర్లేదండి అసలు.
అప్పుడోళ్ళకి అన్నీ ఇంట్లోనే.
ఇప్పుడు కూడా అండి కరెక్ట్గా ఆయన అన్నట్టండి, ఆ లాక్లేసేస్తే ఎవడో ఏం తీయలేడండి అసలు.
తీయలేరు.
ఎంత
ఇప్పుడు
ఎందుకంటే ఇవి బరువు
దొంగడు వచ్చినా
ఇది ఈ
కూడా చాలా
బరువు అండి అసలు.
అది కాదు,
ఉన్నాయండి అప్పుడు.
ఒకరిద్దరు వల్ల
ఇది ఇది పైకి వెళ్ళిపోద్ది, ఇది ఈ సైడ్ పైకి వెళ్ళిపోద్ది, ఇదిగో ఈ సైడ్ పైకి వెళ్ళిపో.
లేపలేరు. ఓకే. ఆ!
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లాకులు పడతాయి.
ఆ! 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 ఓహో! వేస్తే లాక్ వేస్తే ఒక్క లాక్ వేసాము అంటే ఐదు లాకులు పడిపోతాయి లోపల.
ఐదు లాకులు పడతాయి.
ఇంకా ఇవి ఓపెన్ చేయాలంటే ఎవరు మీ తరం తప్ప మా ఎవరి తరం కాదు అసలు.
నాకు అసలు
అది అంటే చూసినా కూడా ఏమీ చేయలేం ఎవరు.
తెలియదండి, తెలియదండి.
ఎన్నోసార్లు ట్రై చేస్తున్నాను, నేర్చుకోవాలని.
ఇప్పుడు ఈ తీసామనుకోండి, ఈ తీసిన తర్వాత మళ్ళీ కిందకు ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ కిందకు ఉంటాయి.
తీయలేరు. ఆహా! ఓకే, లోపల.
లోపల ఓ ప్లేట్ ఉండండి, మళ్ళీ దాంట్లో లోపల
ఓకే.
ఒక ప్లేట్ ఉండి మళ్ళీ
ఉంటుంది.
లోపల. ఆ, అది అసలు మామూలుగా లేదండి.
ఒక ఒక కీని పట్టుకునండి, దాన్ని ఇలా తిప్పితేనే కానీ ఆ కీ రెండో కీ పెడతానికి షట్టర్ ఓపెన్ అవుతుందండి.
కలిపే
ఆహా!
దాన్ని అలా సగం పట్టుకుని
సగం పట్టుకుని తీయాలి.
తీయాలి. ఓ.
అప్పుడు నెక్స్ట్ డే ఆ డోర్ ఓపెన్ అవుతుందండి, ఆ లాక్ కీ పెడతాకి.
ఆ! ఓకే, ఇవి తయారు చేసేవాడు తప్ప ఆడికైనా వస్తుందో రా.
అప్పట్లో మరి వాళ్ళు మరి పోతే అలా ఉండేయండి.
అంతే అప్పటివి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వెంకటేశ్వరరావు గారు మనకి చాలా అందమైన లోగిలి ఇంటిని చూపించారు కదా. ఏ, మీకు కనుక నచ్చే ఉంటుంది ఈ వీడియో. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.